ఎన్నికల్లో అమలు చేయలేని హామీలన్నీ ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం నేడు అధికారాన్ని చేపట్టిన తర్వాత హామీలను అమలు పరచడంలో తీవ్రంగా విఫలమైందని చెప్పేసి రాయదుర్గం వైసీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి విమర్శించారు. రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అధిక వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారని, అయితే నష్టపోయిన రైతులకు స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని చెప్పి ఇప్పటికి కూడా రైతులను ఆదుకునే పరిస్థితి లేడని, రైతుల్ని ఆదుకుంటారా లేదా అని ప్రశ్నించారు మెట్టు గోవిందరెడ్డి. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత తీవ్రంగా ఉందని, గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్బీకేల ద్వారా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాతో పాటు ఇతర ఎరువులను కూడా అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి చెందింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో యూరియా కొరతను దృష్టిలో ఉంచుకొని ఇప్పటికే రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే రైతులు యూరియా కోసం వ్యవసాయ కార్యాలయాల వద్దకు వెళ్తే యూరియా లేదని చెప్పి నో స్టాక్ బోర్డులు పెడుతున్నారని చెప్పి విమర్శించారు. అయితే రైతులకు సకాలంలో ఎరువులు అందించి వెంటనే రైతులను ఆదుకోవాలని కూడా ఆ మెట్టు గోవిందరెడ్డి డిమాండ్ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పింఛన్లు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి రావని చెప్పేసి సచివాలయ అధికారులు నోటీసులు ఇవ్వడం పైన కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అమలు కాని హామీలు ఇచ్చి వికలాంగుల పింఛన్ను కూడా తొలగించే పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వం ఉందని విమర్శించారు. సెప్టెంబర్ 1వ తేదీన యథావిధిగా వికలాంగులకు పింఛన్లను మంజూరు చేయాలని, లేని పక్షంలో వైసీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు రాయదుర్గం సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి అనేక రకాలుగా ద్రోహం చేస్తుంటారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే అనే ఏప్రిల్ సెకండ్ వీక్లో బొమ్మనాడు కణికల మండలంలో గాలివాన మరియు వడగళ్ళ వాన వలన వరి పంట కానీ పత్తి మొక్కజొన్న విపరీతంగా నష్టం జరిగింది రైతులకి. లాస్ట్ టైం జరిగిన తర్వాత కాలువ శ్రీనివాస్ గారు రైతులు పొలాలు విజిట్ చేసిన తర్వాత సాధ్యమైనంత తొందరలో మీకు అందరూ కూడా నష్టపరిహారం ఇప్పిస్తానని హామీ ఇచ్చి దాదాపు 4 నెలలైంది. ఇందులో దాని గురించి దాని గురించి ఎటువంటి ఆలోచన లేదు. నేను రైతులందరూ కూడా బాగా నష్టపోయారు, పంట అంతా దెబ్బతినింది. ఏదో డబ్బులు వస్తున్న ఆస్తి కూడా ఎంతో ఉంటే 4 మంత్స్ అనేది రాలేదు కాబట్టి ఎప్పుడు చెప్తూ ఉంటాను, నేను సమర్థమైన నా నాయకుడు అని చెప్తూ ఉంటాడు. సమర్థవంతా దీనిపైన చూపాలి. కానీ మీరు నిజంగానే మీరు చేయాలనుకుంటే, రైతులకి న్యాయం చేయాలనుకుంటే పంట కోసే టైంలో దెబ్బతిన్నారు కాబట్టి పంట కోసి అప్పుడే పంట కూడా నారు నాటేసినారు, ఇంతవరకు డబ్బులు రాలేదు. ఏదైనా డబ్బు వచ్చి వాళ్ళకి ఉపయోగపడుతుంది రైతులంతా ఆశతో ఎదురుచూస్తున్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా రైతులకి చెప్పాల్సింది ఏమంటే, అయ్యా మా చేత అవుతుంది, లేకపోతే లేదని చెప్తే వాడు వేరే దారినో ఏదో ఉంది. కాబట్టి మీరు తప్పకుండా రైతులకి ఏదో రకంగా హామీ ఇచ్చి డబ్బన ఇప్పించాలా, లేదంటే లేదు అని చెప్తే వాళ్ళు ఏదో అప్పు సప్పు చేసి పొలాలకి ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పుడు యూరియా కొరత విపరీతంగా ఉంది. దాదాపు వరి నాళ్ళు అంతా నాటేసినారు. ఇప్పుడు మంచి టైంలో అదనపు టైం అంటే యూరియా ఇచ్చే టైం కాబట్టి ఖచ్చితంగా కావాల్సిందే. దాదాపు నియోజకవర్గంలో బొమ్మనాడు, కనేకల్లో, అదేవిధంగా పార్ట్ ఇరాలంలో 31 ఎకరాల్లో వరి సాగు చేయడం జరిగింది. దాదాపు ఎకరాకి 2 నుంచి 3 బస్తాలు కావాలంటే 50,000 సంచులు బస్తాలు యూరియా కావాల్సి వస్తుంది. కానీ ఎక్కడ కూడా రైతు కూడా యూరియా దొరకడం లేదు. అది కూడా దొరికినా కూడా ఎవరో తెలుగుదేశం నాయకులకి కొంత వాళ్ళ లారీ లారీ వాళ్ళ దగ్గర పోతుంది. ఎక్కడో వాళ్ళు కావాల్సిన వాళ్ళకి కార్యకర్తలకి ఇస్తూ ఉన్నారు. మిగతాది కూడా బ్లాక్ మార్కెట్లో పోతుంది అంటే జనాలు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఇమీడియట్గా రైతులకి ఆదుకున్న రైతు ప్రభుత్వం ఏంటి, మీరు ఖచ్చితంగా వాళ్ళకి యూరియా అందించే జవాబుదారీ మీది కాబట్టి ఖచ్చితంగా దాన్ని అందించాలా నేను మీకు ప్రభుత్వాన్ని కానీ మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.